నా జన్మ ధన్యమైపోయిందన్నా మీకు సేవ చేసినందుకు. ఇప్పుడు నన్ను గెలిపించిండ్రు. ఈ గవర్నమెంటు బుల్చుకులు వచ్చేసింది. అది మనం ఊహించలే కాంగ్రెస్ వస్తుందని, కళ్ళలో కూడా అనుకోలే మనము, వాళ్ళు అనుకోలే, మనం అనుకోలే, బుల్చుకులు వచ్చేసింది అంతే. అయినా మనం ప్రజలకు దగ్గరున్నాం. ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది, అయ్యో ఎంత మోసపోతుంది, ఎంత ఇచ్చేస్తుంది. కానీ మా దిక్కు ఎప్పుడు కూడా ప్రజలు మా దిక్కేసిరన్నా. మా జిల్లాలో ఏడుకు ఏడు మేము గెలిచినామన్నా, ప్రతి సీటు యాభై వేల మెజార్టీ తోటి తెలంగాణలో ఫస్ట్ జిల్లా, ఫస్ట్ మంత్రి, రికార్డ్ బ్రేక్ చేసిన మంత్రి మల్లారెడ్డి అన్న. కాబట్టి వచ్చే ఎలక్షన్స్ అన్నీ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టేటట్టు కనిపిస్తలేదు. వాళ్ళకు చూస్తే ధైర్యం లేదు. వాళ్ళు ఏదో బుల్చుకులా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గద్దె మీద కూర్చున్నారు, కానీ ప్రభుత్వం పరిపాలించే సత్తా వాళ్ళకి లేదన్న, వాళ్ళకి చెడగొడుతుర్రన్న వాళ్ళు మొత్తం. మన సీఎం కేసీఆర్ గారు పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చేసిండన్న, ఒక ఆదర్శ రాష్ట్రంగా తయారు చేసిండన్న మన సీఎం కేసీఆర్ గారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంకు గ్రేవ్ యార్డు, డంపింగ్ యార్డు, మళ్ళీ క్రీడా మైదానం, నర్సరీ, ఇవన్నీ కూడా తాగునీరు, సాగునీరు చేసిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న. దేశంలో ఎక్కడ లేదు మన లెక్క అభివృద్ధి, మన లెక్క రాష్ట్రం, కరెంటు కానీ ఉత్పత్తి కానీ ఇవన్నీ కూడా. మొన్న పంట వండితే అసలు రోడ్లు, గోదాములు, రైస్ మిల్లు సరిపోలేదన్న. మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న. దేశానికే అన్నం పెట్టే రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తయారు చేసిండు మన కేసీఆర్ గారు మన రాష్ట్రాన్ని. అటువంటి రాష్ట్రాన్ని, అటువంటి మహాత్ముని పట్టుకొని మన మాజీ సీఎంను నేను వంద మీటర్ల లోతు బొంద పెడతా, నేను అది పెడతా అంటే ఎంత దుర్మార్గం ఇది, ఎంత దౌర్జన్యం. మనని బొంద పెడతాడు, మన కేసీఆర్ని బొంద పెడతాడు, మన బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతాడు. మీకు తొందరలోనే బొంద పెట్టే రోజులు వస్తున్నాయి. మీకు బొంద పెట్టేటోడు ఆడ ఢిల్లీలో ఉన్నాడు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీ బొందలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
మొన్ననే ఢిల్లీలో ఇండియా కూటమిలా ఆఖరికి ముగ్గురు జరిగిపోయారు. ఎవరెవరు జరిగిపోయారు? మమతా బెనర్జీ జరిగిపోయిందా? నితీష్ కుమార్ జరిగిపోయిందా? ఆపు పంజాబ్ సీఎం జరిగిపోయిందా? ఇక ముగ్గురు పోయినాక ఎవరు మిగిలినరా? రాహుల్ గాంధీ ఒక్కడే ఒక్కడే ఒక్కడే. ఆయన రెండోసారి జోడో యాత్రకు పోతే మిగతా పార్టీలన్నీ చోడో యాత్రకు వెళ్ళిపోయింది. వాళ్ళు యాభై ఆరేళ్ళు పరిపాలించారు కాంగ్రెస్. ఏముద్ధరించారా? మన తెలంగాణలో మనకంటే ముందు పదేళ్ళు వాళ్ళే ఉన్నారు కదా. ఓ కరెంట్ ఇచ్చిర్రా, ఓ తాగునీరు ఇచ్చిర్రా, ఓ సాగునీరు ఇచ్చిర్రా, ఓ రెండు వందల పింఛను ఇచ్చిర్రు వాళ్ళు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఆరు గ్యారంటీలు చెప్పి, పెద్దగా మాయ మాటలు చెప్పి, మోసపూర్తి మాటలు చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు. తప్పు లేదు, మేము స్వాగతిస్తున్నాం. కానీ మీరు ఆరు గంటలు నాలుగు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ నంబర్ పెట్టుకొని అవన్నీ కూడా చేస్తామని చెప్తున్నారు. మీరు చెయ్యాలంటే, ఇయ్యాలంటే మనసులో ఉంటే మీకు ఐదు నిమిషాల పని కాదు. రైతు బంధు ఎందుకు వేస్తలేవు? అప్పుల పాలు చేసిపోయారు అంటున్నావు. అప్పుల పాలు కాకపోతే నీకు లంక బిందెలు ఇచ్చిపోతారు. అవన్నీ పంచుకుంటారుగా మంత్రులంతా లైన్గా కూర్చొని. అభివృద్ధి చేసినప్పుడు అప్పు కాదా? సెక్రటరియట్ కట్టినప్పుడు అప్పు కాదా? కాళేశ్వరం కడితే అప్పు కాదా? కేంద్రంకి వెళ్ళి వాళ్ళని తెచ్చిచ్చిర్రా కాళేశ్వరానికి? యాదగిరిగుట్ట కడితే డెవలప్మెంట్ కాదా? మన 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 కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కడితే ఇది కాదా? ప్రగతి భవన్ కడితే అప్పు కాదా? వీళ్ళకట్ట అప్పు ఉండొద్దట, లంక బిందెలు పెట్టి పోవాలంట, వీళ్ళు వచ్చి కూర్చుంటారట, దబ దబ చేస్తారట. అరే అంత ఆన్లైన్ సిస్టమ్ చేస్తాం, రైతు బంధు పడుతుంది ఆన్లైన్లో. ఏ నువ్వు పదివేలు వేస్తాను, మేము పదివేలు వేసినాం, నువ్వు పదిహేను వేలు కొట్టు, అప్పు చేయి, ఎవడొద్దా నువ్వు. మేము రెండు వేల పింఛను ఇచ్చినాం, మీరు రెండు వందలు ఇస్తే నువ్వు నాలుగు వేలు ఇస్తాను, ఏ ఆన్లైన్లో. ఇంకా ఆ గ్యారంటీలు ఎందుకు, ఆ అప్లికేషన్లు ఎందుకు, ఆ ఫామ్లు ఎందుకు, ఇదంతా ఎందుకు? ఆన్లైన్లో ఆల్రెడీ డాటా ఉన్నది. ఎంతమందికి పింఛను పోతుందో అంతమందికి వేసేయి నాలుగు వేలు. ఎవడన్నా ఆపుతుండా నిన్ను? నాలుగు వేలు వేస్తే ఎవడన్నా ఆపుతుండా? పొద్దున్నాక కేసీఆర్ తిడుతుర్రు, కేటీఆర్ తిడుతురా వాళ్ళు. అరే పింఛన్ కళ్యాణ లక్ష్మి వేస్తున్నాం, ఏ కళ్యాణ లక్ష్మి చెక్ నెంబర్ తులం బంగారం ఇస్తున్నాం, ఏకై ఇక్కై తులం బంగారం ఎవడంత వద్దు అంటుండా? నిన్ను ఎవడన్నా ఆపుతున్నాడు? అది చేత కాదు, అది వెయ్యలేక రోజు మీటింగ్లేనయ్యా, రోజు మీటింగ్లేడా, మినిస్టర్ల సబ్ కమిటీ మీటింగ్ రోజు. అవి ఏం మీటింగ్లు ఎందుకు, అంత ఆన్లైన్. అదృష్టవంతునికి ఎంత బాగా చేసిపోయారంటే కేసీఆర్ గారు నర్స కొడుకు పుట్టినట్టు వచ్చింది వాళ్ళకి అదృష్టం.
అంత ఆన్లైన్ పర్ఫెక్ట్గా ప్రభుత్వము అన్ని రకాల అభివృద్ధి చేసి పెట్టి వాళ్ళు తినేటందుకు అయితే లేదు వాళ్ళకు, ప్రభుత్వం నడిపిస్తేందుకు వస్తలేదు వాళ్ళకు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు. వాళ్ళకి పొద్దున్నాక మీటింగ్లే, ఆడ ఏది పాస్ అయితే లేదు, ఒక్క మీటింగ్లో ఒక్కటైనా పాస్ అయితే లేదు. అది వాళ్ళకి చేత కాదు, ఉత్తగా మాయమాటలు చెప్తుర్రు, టైంపాస్ చేస్తుర్రు, పొద్దు పోడగొడుతుర్రు, అంతేగాని అది ప్రభుత్వం, అది పద్ధతి కాదు. ఒట్టిగానైనా మనని తిడుతురా, మనమేదో లంగలెక్క కడుపు చంపుకొని నాలుగేళ్ళు ఎట్లా చరిత్ర సృష్టించినాం తెలంగాణ అంతా, దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రం చేసినాం మన సీఎం కేసీఆర్ గారు. దానిని పట్టుకొని తిడతారు. ఆడ ఇలా హైదరాబాద్ చూస్తే అమెరికా తర్వాత హైదరాబాద్, అమెరికాలోనే జర పాతగా కనిపిస్తుంది కానీ హైదరాబాద్ కొత్తగా హైదరాబాద్. ఆ రింగ్ రోడ్లు, నెక్లెస్ రోడ్లు, ఆ బిల్డింగ్లు, ఆ టవర్స్, ఆ డెవలప్మెంటు, ఆ అభివృద్ధి ఎవరు చేసిరా? కాంగ్రెస్ వాళ్ళు చేసినారు. ఒక్కటి మొదలుపెట్టి కూడా కంప్లీట్ చేయలే మీరు. అన్నీ కంప్లీట్ చేసిన ఘనత మన కేటీఆర్, కేసీఆర్. ఇవాళ హైదరాబాదును షాన్ చేసిండు. ఇవాళ షామీర్పేట్ల మనది ఫార్మసీ కంపెనీలు ఉన్నాయి, మన వాల్యూ మనకు తెలియదు. అంతకుముందు కూడా ఉండే, కానీ అప్పుడు కొన్ని కొన్ని ఉండే. మన కేటీఆర్ గారు పట్టించుకొని ప్రపంచంలో ఉన్న కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాల కూడా నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, ఫెసిలిటీస్ ఇచ్చి, కొత్త పోలీస్ స్టేషన్ పెట్టి ప్రపంచంలోనే నెంబర్ వన్ చేసిన ఘనత మన కేటీఆర్ గారు. ఇక్కడ ఫార్మా కంపెనీ జెమినిన్ వాల్యూ, అది మామూలు విషయం కాదు. మన వాల్యూ మన పిల్లలకు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. భారతదేశంలోనే లక్ష ట్యాబ్లెట్లు తయారైతే యాభై యాభై ట్యా యాభై వేల ట్యాబ్లెట్లు ఇన్నే తయారవుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ వ్యాక్సిన్ కానీ ప్రతిది అన్నా మా మేడ్చల్ బలం మీకు తెలియదు. ప్రపంచంకే సప్లై చేసిన కరోనా టైంలో వ్యాక్సిన్ చేసిన భారత్ బయోటెక్ అది మా పక్కకే ఉన్నది, ఇదే షామీర్పేటలో ఉందన్న. మన మేడ్చల్ మామూలు అనుకుంటారా మీరు? మన వాల్యూ ప్రపంచంలో గుర్తుపడతారు నాయన. మేడ్చల్ అంటే, షామీర్పేట అంటే ప్రపంచంలో గుర్తింపు వచ్చింది మనకు. కాబట్టి మనం అధైర్యపడొద్దు. టెంపర్వరీ, వీళ్ళదంతా టెంపర్వరీ ప్రభుత్వం నిలబడది. ఇగో వాళ్ళు వచ్చారు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు వచ్చి ఆడ కేసులు పెడుతున్నారు, ఈడ కేసులు, మా దర్శనంలో చెప్తున్నట్టుగా. అది టెంపరీ ఒక్కటే నెల, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు అయితే అలా పూడీలని బంద్ అయిపోతాయి. వాళ్ళకి ప్రజలు గుర్తుపట్టుకురా, వీళ్ళు మాయ మాటలు చెప్పి మాకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారని. ఇప్పుడు మర్చిపోయి కూడా కాంగ్రెస్కు ఓటేయరు వాళ్ళు, మర్చిపోయి కూడా. నువ్వు కాళ్ళు మొక్కినా దండం పెట్టినా ఆరుగా రెడ్డిని ఇచ్చినా వద్దు నాయనో, వీడికే మోసం పోయినావు నాయనో, మా నోట్ల మన్ను పోస్తారు నాయనో మీరు. మా కేసీఆర్ ఉండగా మంచిగా టకా టకా గల గల టింగు టింగు పైసలు వాడు, ఇప్పుడు టింగు లేదు టాంగు లేదు.
కాబట్టి వాళ్ళకి మొత్తం అర్థమైపోయింది. భారీ మెజార్టీ తోటి ప్రతి ఎలక్షన్ మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత నాదే. మన ముందు ఏ ఎలక్షన్ వస్తే మీ ఎంబడి అన్ని రకాల కూడా ఆదుకుంటా. ఏదైతే సర్పంచ్లు ఉన్నారో, ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో, ఎవ్వరు వచ్చినా ఏదైతే నేను అప్పుడు గెలిపించిందో నాలుగేళ్ళ ఐదేళ్ల కింద అదే పద్ధతిలో మళ్ళీ గెలిపిస్తాను కూడా మీ అందరు కూడా మాటిస్తున్నా. మీరు ఎవ్వరు హైదరాబాద్ అధైర్యపడొద్దు, మీకు మల్లన్న ఉన్నాడు. మంచి మంచోనికి మల్లన్న సినిమా చూపిస్తా, ఎవరికి భయపడేదే లేదు. ఇదంతా టెంపరీగా ఓడిపోయినాక ఆ దింపుడు గల్లం కాడ నెల దినాల కోసం వస్తుంది చూడు, అది వచ్చి ఆడ ఆడ ఎంఆర్ఓ ఆఫీస్ అప్లికేషన్లు వంచడానికి ఎట్లా వచ్చినా ఊర్లో పడతా. మన జంగ యాదవ్, మన సుధీర్ రెడ్డి, ఓ వచ్చేస్తాం వచ్చేస్తాం ఇచ్చేస్తాం, ఏం తిరుగుతురా రామారా, సిగ్గుపోతుంది. మొన్నటిదాకా అత్త లేదు పత్తా లేదు. వాళ్ళు ఏం చేసిన వాళ్ళే, వాళ్ళు ఏమైనా చేసినారే? వాళ్ళు ఎవరేం చేయలేదు. వాళ్ళు చేసిండంటే మల్లన్న, చేసిండంటే కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్ చేసిరే మనకు. కాబట్టి మీరు కేసులకు కానీ మంచికి కానీ పంచాయతీలకు కానీ దేనికి భయపడకూరి. మల్లన్న సగం రాత్రి కూడా మీకు తయ్యార్, కొట్లాడుతందుకు తయ్యారు. వాళ్ళతో కొట్లాడే అవసరం లేదే. మనము నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఫైవ్ పర్సెంటే ఉన్నారు. ఆడోడు ఈడోడు గల్లికోడు లేడు, ఊరికో లీడర్ లేడే. ఇప్పుడు ఒక్క మండలం పెడితే ఇంతమంది వచ్చారు. వాళ్ళని పెట్టి వాళ్ళు మండలంలో వాళ్ళని పెట్టి వాళ్ళు రూలింగ్ ఉన్నారు కదా, ప్రభుత్వం వాళ్ళదే కదా. వాళ్ళదంతా డామినేషన్ ఎవరి మీద నడుస్తుంది గుర్తా? పోలీస్ స్టేషన్లా, ఎంఆర్ఓ ఆఫీసులా ఆడాడ నడుస్తుంది. ఏం మనం దొంగ బేరాలు చేస్తామా? మనం దొంగతనాలు చేస్తాం. వాళ్ళ దాంట్లో వాళ్ళు దొంగ బేరాలు చేస్తారు, దొంగ కబ్జాలు పెడతారు. దొంగ వాళ్ళకు అవసరం పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ ఆఫీస్. మనకేముంది? కష్టపడేటోళ్ళం, ప్రజలకు సేవ చేసేటోళ్ళం మనం, ప్రజలలో ఉండేటోళ్ళం మనం, ప్రజలకు పని చేసేటోళ్ళం మనం. కాబట్టి మనం ఏది కూడా అధైర్యపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు మనంబడే ఉన్నారు. మనం మంచిగా భారీ మెజార్టీ తోటి ప్రతి ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ అయినా, ప్రతి సర్పంచ్ ఎలక్షన్ అయినా నేను మీ దగ్గరకు వచ్చి, ఎందుకంటే ప్రతి ఊర్లో నేను రోడ్లు వేపించినా, గుళ్ళు కడిపించినా, నాకు ఓటు అడిగే హక్కు నాకే ఉన్నది. కాబట్టి ఊర్లలో దండం పెట్టుకొని పాదయాత్ర చేసి మీ అందరినీ కూడా ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను మళ్ళీ పోయినసారి ఎట్లా గెలిపించున్నో ఇప్పుడు కూడా అట్లా గెలిపించే బాధ్యత నాదే అని కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. మనమందరం కూడా ఒక కుటుంబం, మనమంతా కూడా కుటుంబంలో ఎప్పుడు కూడా ఏమి పంచాయతీ రానియం. ఒక టీం వర్క్, ఒక గ్రూప్, ఒక టీం. నా కొడుకులను కూడా మీరు చూసిర్రే, మంత్రి ఉన్నప్పుడు కూడా నా కొడుకులను చూసిర్రే. వాళ్ళు సేవకులే కానీ ఎప్పుడన్నా లీడర్గిరి చేసినారే, ఎప్పుడన్నా రుబాబు చేసినారే, వాళ్ళు ప్రౌడ్ చేసినారే, గమని చేసినారే? బంగారం అసలు కొడుకులే నాకు.
వాళ్ళు కూడా నాకంటే ఎక్కువ సేవ చేయమని చెప్తా నేను. రే మనకు ఓటేసిర్రా, మనకు మంత్రి పదవి వచ్చిందిరా, వాళ్ళ దిక్కెళ్ళ వచ్చిందిరా, మనం ఎమ్మెల్యే అయినాంరా, వాళ్ళ దిక్కెళ్ళరా, మనం సేవ చేయాలరా, మనకి ఇబ్బంది పెట్టినా మనం సేవ చేయాలరా అని చెప్పిన వాళ్ళకి చెప్పిన ప్రకారమే నడుస్తున్నారు. మీకు సేవ చేస్తాం. ఎవడన్నా ఆస్పత్రాలు దొరకపోయినారా ఇప్పటిదాకా? నాలుగు ఆస్పత్రాలు, మా అల్లుని ఆస్పత్రాలు, మా తమ్ముని ఆస్పత్రాలు, నా ఆస్పత్రాలు. మీకు ఎక్కడ పోయినా ఎవ్వరు ఒక్క రూపాయి అడుగుతలేరు ఆస్పత్రాలల్లా. ఊరూరికి వైకుంఠ రథాలు కట్టి ఇప్పించినన్న మండలానికి, ఊరూరికి గ్రామ పంచాయతీకి శవపేటికలు తెప్పించినన్న, ఎవరైనా చనిపోయినా కానీ ఐదు వేల రూపాయలు ఇస్తున్నా. ఎక్కడ పోయినా ఒక సిస్టమ్ ప్రకారం పోయిందన్న. వీళ్ళు ఏదో డిస్టర్బ్ చేస్తుర్రు కానీ అదే సిస్టమ్, అదే పద్ధతి, అదే మల్లన్న మీకు మంత్రి ఉన్నా లేకున్నా అట్లనే పనిచేస్తాను కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై జగదీశన్న.